आप देख रहे हैं mee six news.
New year celebrations ను లక్ష్యంగా చేసుకుని నైజీరియన్ల నుంచి నార్కోటిక్స్ డ్రగ్స్ ను నగరానికి తరలిస్తున్న ముఠాను ఎస్ఓటి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి దాదాపు కోటి పదిహేను లక్షల విలువైన ఎండిఎంఏ డ్రగ్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇస్నాపూర్లో నిన్న రాత్రి డ్రగ్స్ అమ్ముతున్న ఇద్దరు పెడ్లర్లను ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు ఒక కోటి పదిహేను లక్షల విలువైన ఒక కేజీ ఎండీఎంఏ, నాలుగు మొబైల్స్ వారి నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ, ముంబై నుంచి డ్రగ్ను డంప్ చేస్తున్నట్లు నైజీరియన్స్ జెర్రీ, జిమ్మీ అనే వ్యక్తుల నుంచి డ్రగ్ను నిందితులు కొనుగోలు చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. పది రోజుల క్రితమే డ్రగ్ తరలింపు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసమే భారీగా డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు సమాచారం. డ్రగ్స్ తరలిస్తున్న మహమ్మద్ సలీం, ముఖేష్ దుబేలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా మరో ముగ్గురు డ్రగ్స్ విక్రేతల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. డ్రగ్స్ రాకెట్ వివరాలను నార్కోటిక్స్ ఎస్పీ చైతన్య, సంగారెడ్డి ఎస్పీ రూపేష్లు మీడియాకు వెల్లడించారు.
తర్వాత చెప్తాను. అవి ఎంత ముందు ఎంత ముందు తర్వాత మళ్ళీ చెప్తాను.
సంయుక్త ఆపరేషన్లో ఈరోజు ఎండిఎంఏ డ్రగ్ దాదాపు వన్ కేజీ సీజ్ చేయడం జరిగింది. అలాగే నాలుగు మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ న్యూ ఇయర్కి సంబంధించిన పార్టీస్కి, థర్టీ ఫస్ట్ నైట్ పార్టీస్ జరగడానికి అవకాశం ఉన్నందున ఇక్కడ ఉన్న నీడీ కస్టమర్స్కి అమ్మాలని చెప్పేసి ఢిల్లీ మరియు ముంబై నుండి ఈ డ్రగ్ పెడ్లర్స్ ఎండిఎంఏ డ్రగ్ తీసుకొచ్చి అమ్మడానికి ట్రై చేశారు. సో దానిలో భాగంగా మేజర్గా జెర్రీ అండ్ జిమ్మీ అని ఇద్దరు నైజీరియన్స్ ఉన్నారు. వీళ్ళు ఢిల్లీ అండ్ ముంబై నుండిలో ఈ ఎండిఎంఏ డ్రగ్ని థౌజండ్ రూపీస్కి గ్రామ్ చొప్పున అమ్ముతారు. దాన్ని రీటైల్ పెడ్లర్స్ అంతా కూడా తీసుకొచ్చి దాన్ని three thousand four thousand per గ్రామ్కి ఇక్కడ హైదరాబాద్లో వివిధ కస్టమర్స్కి అమ్మడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా ఢిల్లీలో ఒక thirteen twenty grams M D M A Jerry and three twenty grams Jimmy ఇవి కూడా వీళ్ళు షేక్ అమర్కి అండ్ షేక్ రియాజ్కి అమ్మడం జరిగింది. దాని తర్వాత ఈ థర్టీ ఫస్ట్కి మళ్ళీ కావాలని చెప్పేసి వీళ్ళు ముగ్గురు మహమ్మద్ సలీం, అబ్దుల్ హమీద్ షేక్ అలియాస్ సలీం అండ్ ముఖేష్ దూబే అండ్ రయీస్ రియాజ్ షేక్, ఈ ముగ్గురు కూడా మళ్ళీ ముంబైకి వెళ్ళి ఒక వన్ కేజీ ఎండిఎంఏ కొనడం జరిగింది. సో దాంట్లో వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్మడానికి ట్రై చేస్తున్న టైం టైంలో మన ముంబై హైవేలో ఇక్కడ పటాన్చెరు పిఎస్ లిమిట్స్లో T G N A B special task force team, C S Sridhar D S P and Ramesh Reddy inspector and local Patancheru inspector Vinayak Reddy and other constable officer constables అందరూ కూడా వీళ్ళు పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ దగ్గర ఉన్న డ్రగ్ని టెస్ట్ చేశారు. ఆ టెస్ట్ ప్రకారం కూడా అది ఎండిఎంఏగా వాళ్ళు కన్ఫెస్ చేయడం కూడా జరిగింది. సో వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టాం. దీని తర్వాత మిగతా ఒక డ్రగ్ పెడ్లర్ రైజ్ రియాజ్ షేక్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఇతన్ని కూడా ఆ, తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఇంకా ఫర్దర్ నెట్వర్క్ అంతా కూడా with the support of T G N A B will break all the network and will ensure that no drug peddling is happening in the district and as well as in the supply to the capital also. Thank you.
తీసుకొని వచ్చారని చెప్తున్నారు ఇదే డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో. సో వాళ్ళు ఎలా సార్ ట్రాన్స్పోర్ట్ అంతాను మరి త్రూ బస్సు are ఎలా?
వీళ్ళు ట్రేస్ చేయడానికి సే ఒక్కోసారి డైరెక్ట్ బస్ పట్టుకుని రావడం జరుగుతుంది. మీరు మనకు అబ్జర్వ్ చేస్తుంటే మనది ముంబై నుంచి ఈ- ఈ రూట్ ఏదైతే బస్ రూట్ ఉందో దాంట్లో వాళ్ళు తెలివిగా వాళ్ళ దగ్గర కాకుండా వేరే దగ్గర దాచిపెట్టడం, మనం చెకింగ్ చేసేటప్పుడు తప్పించి వెళ్ళిపోవడం, ఇట్లాంటి టాక్టిక్స్ వాడుతూ ఉన్నారు. ఇంకొకటి అదర్ టాక్టిక్ ఏంటంటే ట్రైన్స్లో కొన్ని స్పెసిఫిక్ ట్రైన్స్ ఉన్నాయి. ఆ ట్రైన్స్లో ఎల్టీటీ టెర్మినల్, లోక్మాన్య తిలక్ టెర్మినల్ ఏవైతే ముంబై నుంచి ఆరిజినేట్ అయ్యి మనకి వెళ్తున్నాయో లేదా మన ద్వారా డిఫరెంట్ స్టేట్స్కి వెళ్తున్నాయో ఆ రూట్లో వా తీసుకురావడం జరుగుతూ ఉంది. సో మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఇక్కడ ఎక్కడికైతే ఎవరికైతే డెలివరీ ఇవ్వడానికి వస్తున్నారో వాళ్ళ మంది మనకి ఇన్ఫర్మేషన్ బట్టి ఆ, సంగారెడ్డి పోలీసు అండ్ టీజీ నాబ్ ఇద్దరం కలిసి రెడీ మనం పట్టుకోవడం జరిగిందండి. వాళ్ళు
కన్స్యూమర్స్ని ఏమైనా ఐడెంటిఫై చేశారా సార్?
కన్స్యూమర్స్ ఐడెంటిఫై చేసామండి, but we'll do it as per procedure. Number of consumers వీళ్ళ యొక్క ఇంట్రాగేషన్లో చెప్పడం జరిగింది, ఎవరెవరికి ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో వీళ్ళ యొక్క కన్ఫెషన్తో పాటు మనం అగైన్ అదర్ స్టెప్స్ మనం తీసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే ప్రస్తుతానికి ఈ సలీం వాళ్ళు ఉన్నారు. సలీం వాళ్ళు పెడ్లర్సా లేకపోతే వాళ్ళు కన్జ్యూమర్?
సలీం పెడ్లర్ అండి వాళ్ళు.
అంటే వాళ్ళ కాంటాక్ట్స్ రావడానికి కారణం
అంటే ఎవరు రావాలి, ఎవరు కాంటాక్ట్ వచ్చారంటారు?
అంటే వీళ్ళతో జిమ్మి వాళ్ళతో కాంటాక్ట్స్ అయ్యారు కదా సలీం వాళ్ళు.
ఇప్పుడు దొంగ దొంగలతోనే కాంటాక్ట్ అవుతాడు కదండి వాడు.
అంటే వీళ్ళ గతంలో వీళ్ళు ఏమన్నా పెట్టారు?
సి వాళ్ళు దే వాళ్ళు ముంబై బేస్డ్, వాళ్ళకి ఇట్లాగా డ్రగ్స్ అమ్మితే అమ్మి డబ్బులు సంపాదించాలనే ఐడియా వచ్చింది. సో అట్లాంటప్పుడు హౌ వాళ్ళు ఏమనుకున్నారంటే అక్కడ ఎవరైతే ఎవరికి అక్కడ ఎవరు సప్లై చేస్తున్నారనే విష- విషయంలో ట్రై చేస్తూ ఉంటే ఈ జి- జిమ్మి ఇంకా నైజీరియన్స్తో కాంటాక్ట్లోకి వచ్చారు. ఈ పర్టికులర్ కేసులో మనకి ఇద్దరు నైజీరియన్స్ పేరు వచ్చింది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా సప్లై చేస్తుంటే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి అక్కడి నుంచి డ్రగ్స్ పర్చేజ్ చేసి ఇంకా మిగతా చోట్లకి ఇప్పుడు న్యూ ఇయర్ పార్టీస్ ఉన్నాయి, ఏమన్నా అవుతున్నాయి, సో టార్గెట్ చేయడానికి విధంగా ఇదన్నీ చేశారు.
అంటే క్షేత్రస్థాయిలో ఒక హమాలి అని ఇచ్చారు మీరు. అది సలీం అనేది ఒక హమాలి హమాలి ఈ విధంగా కాంటాక్ట్ చేయడానికి.
ముంబైలో మీకు చాలా ప్లేసెస్.